ఈ Diwali offers లో meeshoలో అయితే నేను కొన్ని డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. డ్రెస్సెస్ అంటే మా పిల్లలకి, మా హస్బెండ్కి అయితే ఆర్డర్ చేశాను అనమాట. మా అబ్బాయి కోసం అయితే నేను కుర్తా ఆర్డర్ చేశాను అనమాట. హస్బెండ్కి అయితే పైజమా కుర్తా సెట్. అయితే ఈ మా బాబు కోసం ఆర్డర్ చేసిన కుర్తా ఓన్లీ కుర్తా అనమాట. దీనికి పైజమా బాటమ్ అనేది లేదనమాట. ఇదైతే నాకు త్రీ ఎయిటీ ఎయిట్ రూపీస్ పడింది. బట్ కుర్తా అయితే చాలా బాగుందన్నమాట. కలరు అంటే యాక్చువల్లీ వైలెట్ షేడ్ అని పెట్టాం కానీ కొంచెం వైన్ వైన్ కలర్ లాగా వచ్చిందనమాట. కలర్ కొంచెం డిఫరెంట్ ఉన్నా కూడా లుక్ అయితే చాలా బాగుంది. దాని మీద స్మాల్ సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. పార్టీ వేర్కి చాలా బాగుంది. ఫెస్టివల్ వేర్ అయితే బాగుంటుందన్నమాట. అలాగే మా వారి కోసం ఆర్డర్ చేసిన పైజమా కుర్తా ఈ రకంగా ఉందన్నమాట. దీని మీద స్మాల్ సిల్వర్ జరీ లైన్స్ అయితే వచ్చాయన్నమాట. యాక్చువల్లీ నేను ఆర్డర్ చేసినప్పుడు అయితే అది నాకు అంతగా తెలియలేదు, ప్లెయిన్ కుర్తా అని ఆర్డర్ చేశాను. బట్ దీని మీద ఈ లైన్స్ వచ్చాయి. కాటన్ కాటన్ అని ఉంది అనమాట. బట్ కాటన్ కాదు ఇది, కొంచెం సిల్క్ బ్లెండ్ అయితే ఉంది. బాటమ్ మాత్రం కాటనే, స్మూత్గా బాగుందన్నమాట బాటమ్ అయితే మాత్రం. సరే, ఓవరాల్గా అయితే బాగానే ఉందని అయితే ఉంచుకున్నాము. అది కలర్ కూడా కొంచెం వైలెట్ షేడ్ కాకుండా వైన్ కలర్ అయితే వచ్చింది అక్కడ. ఇంకా మా పాప కోసం అయితే ఒక కుర్తా బాటమ్ చున్నీ సెట్ అయితే ఆర్డర్ చేశాను, దుపట్టా సెట్. అయితే ఇది వైలెట్ కలర్ షేడ్లోనే ఆర్డర్ చేశాను. ఇదైతే ఆల్మోస్ట్ సేమే వచ్చిందనమాట. దీని మీద కొంచెం గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్ లాగా ఒక జరీ వర్క్ లాంటిది అయితే వర్క్ వచ్చింది యోక్ పార్ట్లో. దానివల్ల ఫెస్టివల్ లుక్, కొంచెం పార్టీ వేర్ లుక్ లాగా ఉందన్నమాట. దానికి బాటమ్ అయితే ఇలాగ స్ట్రైట్ ప్యాంట్ వచ్చింది. దీనికి చున్నీకి అయితే ఇలా స్మాల్ లేస్ అయితే ఇలా గోల్డ్ కలర్లో దీనికి ఇచ్చారనమాట. అందుకని ఓవరాల్గా అయితే మనకి పార్టీ వేర్కి, ఇది ఫెస్టివల్ వేర్ కానీ చాలా బాగుంది. అయితే ఈ చున్నీ అయితే మరీ లాంగ్ లేదు, కరెక్ట్ ఎగ్జాక్ట్ సరిపోయేలాగా ఉందంటే వన్ సైడ్ వేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మనం బోత్ సైడ్స్ ఇలా వేసుకోవాలంటే మాత్రం కొంచెం షార్ట్ అయితే అవుతుంది. ఓవరాల్గా డ్రెస్సెస్ మూడు అయితే బాగున్నాయి. వీటన్నిటిలోకి మా బాబు కోసం ఆర్డర్ చేసిన కుర్తా సెట్ అయితే నెంబర్ వన్ ప్లేస్ అని చెప్పొచ్చు. సెకండ్ ప్లేస్లో అయితే మా పాప డ్రెస్, అంటే ఆల్మోస్ట్ ఇవి రెండు కూడా ఈక్వల్ అయి ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా థర్డ్ ప్లేస్లో అయితే మా వారి పైజమా కుర్తా సెట్ అనమాట. అదైతే కాటన్ బ్లెండ్ అని ఇచ్చారు కానీ యాక్చువల్లీ అది కాటన్ లాగా లేదు, సిల్క్ మిక్స్ ఉందన్నమాట. అలాగే కలర్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంది. ఓవరాల్గా అయితే మూడు డ్రెస్సెస్ అయితే